హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకున్నా ఫ్రెండ్స్. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, వంట కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడైతే ప్రజెంట్ పిల్లల కోసం ఒక స్నాక్స్ రెసిపీ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు రాగానే అడుగుతున్నారు, మళ్ళీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎట్లాగో పంపించాల్సి వస్తుంది. అయితే ఇంట్లో పల్లీలు అయితే ఉన్నాయన్నమాట. వాటితోటి నేను ఏం చేస్తానో చూడండి ఫ్రెండ్స్. పల్లీలు ఉన్నాయి ఇంట్లో, పల్లీలతోటి అయితే పల్లి పట్టి చేద్దాం అనుకుంటున్నాను. ఈ కప్పుతోటి రెండు కప్పుల పల్లీలు తీసుకున్నా. ఇప్పుడు పల్లీలు అయితే ఎంపుతున్నా కదా ఫ్రెండ్స్, ఇవి హై హై ఫ్లేమ్లో పెట్టి ఎంచితే పల్లీలు పైన మాత్రమే మాడిపోయినట్టుగా ఉంటాయి. అయితే మీడియంలో పెట్టి ఎంపితే పల్లీలు అనేవి మంచిగా లోపలి వరకు ఉడుకుతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎంపుకోవాలి, అట్లయితేనే పల్లీలు బాగా రోస్ట్ అవుతాయి అన్నమాట. మా పిల్లలకి ఇవంటే ఇష్టం, అందుకోసమే చేస్తున్నాను. పల్లీలు వేగేసరికి అయితే కొంచెం టైం పడుతుంది. మీకు ఇష్టం మా ఫ్రెండ్స్ పల్లి పట్టీలు? అయినా ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు, చాలా బాగుంటుంది కదా పల్లి పట్టి. బెల్లం అయితే తురుముకున్న ఒక కప్పు వరకు. ఇవైతే ఇప్పుడు షార్ట్లో పోసుకున్నా కదా, వీటిపై ఉన్న పొట్టు తీసి చిన్న చిన్నగా ముక్కలు చేసి ఇప్పుడైతే ఇవి చెరుగుతా, పొట్టు అంతా క్లీన్ చేస్తా. ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నా. ఇదైతే ఇప్పుడు పానకం పడదాం అన్నమాట. ఈ పళ్ళానికి అయితే నూనె పెడుతున్నా, ఎందుకంటే మళ్ళీ అది స్ప్రెడ్ చేసుకోవాలి కదా, అందుకే. బెల్లం అయితే ఇప్పుడే కరుగుతుంది. పాకం అనేది ముదురు పాకం రావాలి. మనం ఇట్లా పాకాన్ని తీసుకొని ఇట్లా చేస్తే టంగు మన సౌండ్ రావాలన్నమాట. ఇట్లా ముదురు పాకం అంటారు. ముదురు పాకం వస్తేనే పల్లి పట్టి మంచిగా వస్తుంది.
పల్లి పట్టి చేశాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఎంతైనా కొనుక్కొని తినే వాటికంటే మన ఇంట్లో చేసుకునే వాళ్ళ టేస్ట్ చాలా చాలా బాగుంది. కాకపోతే నేను అనుకున్న షేప్స్ మాత్రం రాలేదు, కొంచెం గట్టిగా అయిందనమాట. అయితే గట్టిగా కాకముందుగా దీన్ని తీసేయాలి, నేను మాత్రం మర్చిపోయాను, అందుకోసమే గట్టిగా అయింది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే దాన్ని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.